ఛానలుకి స్వాగతం. 2024వ సంవత్సరంలో చూసినట్లయితే తులారాశి వారి యొక్క జీవితంలో 5 ముఖ్యమైన సంఘటనలు జరగబోతున్నాయి. ఈ 5 సంఘటనల వల్ల ఎవరూ ఊహించని జాక్పాట్ వారు కొట్టబోతున్నారు. అయితే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు 2024వ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి జీవితంలో జరగబోయే 5 ముఖ్యమైన సంఘటనలు ఏంటి, ఎటువంటి జాక్పాట్ ని వారు సొంతం చేసుకోబోతున్నారు, అలాగే తులారాశి వారికి ఈ సమయంలో ఎటువంటి దేవతారాధన మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 7వది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క గుణగణాలు కనుక చూసినట్లయితే కనుక వీరు బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఈ తులారాశిలో జన్మించిన వారు అందరితో కలిసిపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. ప్రేమకు ఎంత ప్రాధాన్యతను ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి కూడా ప్రాణమిస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలు ఇవ్వటమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తారు. ఈ రాశి వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు కలిసి వస్తాయి. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్లగలుగుతారు. వీరిని ప్రేమించేవారు కూడా పెద్ద సంఖ్యలోనే ఉంటారు. ఇందుకు కారణం వీరి యొక్క విశాల భావాలు. సాంప్రదాయబద్ధమైన వీరి యొక్క ఆలోచనల పట్ల అందరూ ఆకర్షితులవుతారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ కూడా చెరిగిపోదు. అయితే 2024వ సంవత్సరంలో తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు కనుక చూసినట్లయితే 5 ముఖ్యమైన సంఘటనలు వీరి జీవితంలో జరగబోతున్నాయి. ఈ సంఘటనల కారణంగా వీరు జాక్పాట్ కొట్టబోతున్నారనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఆర్థిక పురోగతి అనేది కనిపిస్తుంది. అంతకుముందు ఏదైనా ఆర్థిక విషయాల్లో వీరు ప్లాన్ చేసుకుని ఉన్నట్లయితే, అంటే ఏదైనా బిజినెస్ ప్లాన్ కావచ్చు, లేదా ఏదైనా పెట్టుబడి పెట్టాలని ఎన్నో రోజులుగా ఎన్నో సంవత్సరాలుగా ఆ యొక్క ఆలోచనను మీరు పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నారు. ఈ సమయంలో దానికి సంబంధించి మీరు సానుకూల నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. అలాగే మీకు అవకాశాలు కూడా వెతుక్కుంటూ వస్తాయి. అలాగే భాగస్వాములు లభిస్తారు. ఈ విధంగా పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. డబ్బు సమకూరుతుంది. ఈ విధంగా మీరు పెట్టాలనుకున్న పెట్టుబడి, వ్యాపారం ఏదైతే ఉందో దాని గురించి ఒక మంచి నిర్ణయం తీసుకుని ఈ సంవత్సరంలో దాన్ని ప్రారంభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ జీవితంలో ఆర్థిక అభివృద్ధికి ఒక మంచి పునాదినైతే మీరు వేసుకోబోతున్నారు. ఈ విధంగా జాక్పాట్ కొట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక మరొక విషయం ఏమిటి అంటే కనుక తులారాశికి చెందిన ఉద్యోగస్తులు ఎంతో కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతున్నారు. అర్హత ఉంది కానీ ప్రమోషన్ లభించడం లేదు. కార్యాలయంలో అందరికంటే ఎక్కువగా కష్టపడుతున్నారు. మీ క్వాలిఫికేషన్ కావచ్చు, మీ ఎక్స్పీరియన్స్ కావచ్చు, మీకు ప్రమోషన్ వచ్చే అర్హత చాలా ఉన్నప్పటికీ కూడా ప్రమోషన్ మాత్రం పొందుకోలేకపోతున్నారు. ఎన్నో సంవత్సరాలుగా దీనికోసం ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఫలితం మాత్రం శూన్యం. ఈ సంవత్సరంలో అంటే సంవత్సరం మే మాసం తర్వాత దీనికి సంబంధించి శుభవార్త వినే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ యొక్క ప్రమోషన్తో పాటుగా మీకు ఆర్థిక పెరుగుదల కూడా ఉంటుంది. ఈ విధంగా జాక్పాట్ కొట్టినట్లుగా మీ యొక్క అదృష్టం అనేది కనిపిస్తుంది. వ్యాపారస్తుల జీవితంలో ఈ యొక్క ముఖ్యమైన సంఘటన అనేది మీకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందనే చెప్పుకోవాలి. ఇదే విధంగా చూసినట్లయితే మరొక అంశం ఏమిటి అంటే కనుక వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు అంటే ఎంతో కాలంగా, ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నో నెలలుగా వీటి కోసం మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. ఎంతో డబ్బు ఖర్చు చేశారు, కోర్టుల చుట్టూ, లాయర్ల చుట్టూ తిరిగారు, కానీ ఫలితం మాత్రం శూన్యం. ఈ 2024వ సంవత్సరం ఈ విషయంలో మీకు చాలా అనుకూలంగా కనిపిస్తుంది. ఎన్నో అద్భుతమైన ఫలితాలనైతే మీరు పొందుకోబోతున్నారు. వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు దక్కబోతున్నాయి. దీనికి సంబంధించి మీరు శుభవార్త వినే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా పరిస్థితులు మీకు అనుకూలంగా వస్తాయి. మీకు దక్కాల్సిన ఆస్తులు దక్కుతాయి. అదేవిధంగా వాటి యొక్క ధరలు కూడా అధికంగా ఉండటం మూలంగా మీరు ధనవంతులయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా వంశపారంపర్యంగా దక్కాల్సిన ఆస్తులను దక్కించుకుంటారు. దీని ద్వారా మరింత పెట్టుబడిని పెట్టి మీరు ఆర్థికంగా గణనీయమైన వృద్ధినైతే చూస్తారు. కొంతమంది వ్యాపారాలు మొదలు పెడతారు, మరికొంతమంది ఇంకా దేంట్లోనైనా పెట్టుబడి పెట్టడం, ఈ విధంగా మంచి మంచి నిర్ణయాలు తీసుకుని మీ భవిష్యత్తును బంగారుమయంగా మీరు మార్చుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా వంశపారంపర్యంగా దక్కాల్సిన ఆస్తులు కూడా దక్కుతాయి. ఈ విధంగా కూడా మీరు అదృష్టాన్ని పొందుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఇక మరొక అంశం ఏమిటి అంటే కనుక విదేశాలకు వెళ్ళటానికి మార్గం సుగమమవుతుంది. అంటే ఎన్నో రోజులుగా విదేశాలకు వెళ్ళటానికి మీరు ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ప్రయత్నాలు మాత్రం అస్సలు ఫలించటం లేదు. మీరు ఏ ప్రయత్నం చేసినా కానీ ఫలితం మాత్రం శూన్యం. ఈ సమయంలో మీరు చేసే ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి. వీసా, పాస్పోర్ట్కి సంబంధించిన సమస్యలు వచ్చాయా? వాటి నుండి మీరు ఖచ్చితంగా బయటికి వస్తారు. సమస్యలన్నీ పరిష్కారమవుతాయి. వీసా, పాస్పోర్ట్ కూడా లభిస్తుంది. ఆర్థికంగా డబ్బు సమకూరుతుంది. మీ యొక్క సన్నిహితుల నుండి ఆర్థిక సహాయం అందుతుంది. మీ యొక్క కుటుంబ సభ్యులు మీకు మద్దతుగా నిలుస్తారు. అంతకుముందు ఈ పరిస్థితులన్నీ మీకు ప్రతికూలంగా ఉన్నాయి. కుటుంబ సభ్యుల మద్దతు లభించలేదు, వారి యొక్క సహాయ సహకారాలు లభించలేదు, ఆర్థికంగా డబ్బు సమకూరలేదు, అవకాశాలు రాలేదు. ఈ విధంగా ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఈ సంవత్సరంలో దానంతటికీ కూడా ప్రతిఫలం లభించబోతుంది. ఖచ్చితంగా మీరు విదేశాలకు వెళ్ళటానికి ఉన్న ఆటంకాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ విధంగా మీరు విదేశాలకు వెళ్ళటానికి మార్గం సుగమమవుతుంది. మీరు విదేశాలకు వెళ్తారు. అక్కడే స్థిరపడాలి అనుకునేవారు అక్కడే స్థిరపడతారు. మంచి సంస్థలో ప్రవేశం లభిస్తుంది. మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఈ విధంగా మీ యొక్క జీవితానికి ఒక బంగారు బాటనైతే మీరు వేసుకోబోతున్నారు. మీ యొక్క భవిష్యత్ అనేది మీకు చాలా అనుకూలంగా కనిపిస్తుంది. ఈ విధంగా మీ జీవితంలో అనేక శుభ ఫలితాలనైతే మీరు పొందుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఇక మరొక అంశం అంటే మరొక సంఘటన ఏమిటి అంటే కనుక వివాహ యోగం. ఎంతో కాలంగా మీ యొక్క జీవితంలో ఇదొక ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. వివాహానికి సంబంధించి మీరు చేసే ప్రయత్నాలు ఏవి కూడా ఫలించడం లేదు. అంటే మీరు అనుకున్న జీవిత భాగస్వామిని మీకు దొరకటం లేదు, అటువంటి సంబంధం మీకు రావటం లేదు. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి కూడా మీ యొక్క పెద్దలు మీ యొక్క పెళ్లికి అంగీకారం తెలపటం లేదు. ఈ విధంగా వివాహానికి సంబంధించి మీ యొక్క జీవితం అనేది మీకు ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఈ సమయంలో చూసినట్లయితే కనుక వివాహానికి సంబంధించి మీరు శుభవార్త వినే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ఒక మంచి సంబంధం మీ ముందుకు వస్తుంది. మీరు ఎటువంటి రిక్వైర్మెంట్స్తో మీ యొక్క జీవిత భాగస్వామిని కావాలి అనుకున్నారు అంటే అది అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా సరే ఇటువంటి రిక్వైర్మెంట్స్ మా యొక్క జీవిత భాగస్వామిలో ఉండాలి. ఇటువంటి ఆశను కలిగి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఆశ నెరవేరే పరిస్థితులు కనిపిస్తున్నాయి. వివాహానికి సంబంధించి మీరు అనుకున్న కోరికలన్నీ కూడా అతి త్వరలో తీరబోతున్నాయి. 2024వ సంవత్సరంలో ఒక మంచి సంబంధం మీ ముందుకు రావటం, పెళ్లి నిశ్చయం కావటం, మీ యొక్క వైవాహిక జీవితం సాఫీగా ఆనందంగా సాగిపోవటం, మీ యొక్క జంట అందరికీ ఆదర్శప్రాయంగా ఉండటం, ఇటువంటి అనుకూల ఫలితాలు అనేవి మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు కూడా ధైర్యం చేసి వారి పెద్దలకు ఈ విషయాన్ని చెబుతారు. అలాగే వారి యొక్క ప్రేమ వ్యవహారం పెళ్లి వరకు వెళ్లే పరిస్థితులు కూడా ఈ సంవత్సరంలోనే కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి రాక అనేది మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలను తీసుకుని రాబోతుంది. అదృష్ట దేవత మీ యొక్క జీవితంలోకి అడుగుపెట్టినట్లుగానే మీరు భావించాలి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, అదృష్టం మీ జీవితంలోకి వచ్చినట్లుగానే మీ యొక్క జీవిత భాగస్వామి మీ జీవితంలోకి రాబోతున్నారు. ఇక నుండి మీకు అన్నీ కూడా శుభ ఫలితాలే. ఈ విధంగా ఊహించని 5 సంఘటనలు తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం 2024వ సంవత్సరంలో కనిపిస్తున్నాయి. హనుమంతుణ్ణి ఆరాధించండి. ఒక శుభప్రదమైన మంగళవారం రోజు హనుమాన్ స్వామికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అలాగే ఎప్పుడు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, శివుణ్ణి, అలాగే విష్ణువును ఆరాధించాలి. అలాగే గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. లక్ష్మీ పూజ చేయటం వల్ల మీకు ఆర్థికంగా పురోగతి లభిస్తుంది. లక్ష్మీదేవికి కుంకుమ పూజ చేయించండి. ఈ విధంగా చేస్తే సకల శుభాలు కలుగుతాయి. దాన ధర్మాలు చేయటం వల్ల కూడా మీరు ప్రతికూలంగా ఉన్న అంశాలను అనుకూలంగా మార్చుకోగలుగుతారు. చూశారు కదండి, 2024వ సంవత్సరంలో తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, వారి జీవితంలో జరగబోయే 5 సంఘటనలు ఏంటి, ఏ విధంగా జాక్పాట్ కొట్టినట్లుగా అదృష్ట ఫలితాలు అనేవి వారికి కనిపిస్తున్నాయి. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.